హాయ్ నమస్తే అండి. వినాయకుని పూజ సమర్పించే యజ్ఞోపవేతం వస్త్రం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందు దూది క్లీన్ చేసుకుని ఇలా ఒక ఒత్తులా అయితే చేసుకోవాలి. ఒక లాంగ్ తీగలా అయితే మనం తయారు చేసుకుని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో మనం పసుపు బొట్టులను అయితే పెట్టుకోవాలి. ఇలా పసుపు బొట్లు పెట్టుకున్నా పూర్తయ్యాక దానికి మళ్ళీ కుంకుమ బొట్టును కూడా పెట్టుకుంటే వినాయకుని యజ్ఞోపవేతం అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు వస్త్రాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా కొద్దిగా దూది తీసుకుని పూర్తిగా గంధంలో పూర్తిగా తడిచేలా ఉంచుకోవాలి. ఉంచుకుని దానికి బొట్లు పెట్టుకుని ఒక అరగంట సేపు నీడలో ఆరనివ్వాలి. ముందు రోజు మనం తయారు చేసి పెట్టి పూజలో అయితే మనం దేవునికి సులువుగా సమర్పించ. హాయ్ నమస్తే అండి. వినాయకుని పూజ సమర్పించే యజ్ఞోపవేతం వస్త్రం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందు దూది క్లీన్ చేసుకుని ఇలా ఒక ఒత్తులా అయితే చేసుకోవాలి. ఒక లాంగ్ తీగలా అయితే మనం తయారు చేసుకుని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో మనం పసుపు బొట్టులను అయితే పెట్టుకోవాలి. ఇలా పసుపు బొట్లు పెట్టుకున్నా పూర్తయ్యాక దానికి మళ్ళీ కుంకుమ బొట్టును కూడా పెట్టుకుంటే వినాయకుని యజ్ఞోపవేతం అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు వస్త్రాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా కొద్దిగా దూది తీసుకుని పూర్తిగా గంధంలో పూర్తిగా తడిచేలా ఉంచుకోవాలి. ఉంచుకుని దానికి బొట్లు పెట్టుకుని ఒక అరగంట సేపు నీడలో ఆరనివ్వాలి. ముందు రోజు మనం తయారు చేసి పెట్టి పూజలో అయితే మనం దేవునికి సులువుగా సమర్పించ.